హాయ్, ఈరోజు మనం వచ్చి తిరుమలలో ఉన్నాం. చాలా మంది తిరుమల వచ్చిన భక్తులకి ఇక్కడ కొన్ని విజిటింగ్ ప్లేసెస్ అనేవి చాలా ఉంటాయి. అవి తిరగటానికి చాలా మందికి వచ్చి కరెక్ట్ అయిన గైడ్ అనేది దొరకరు. ప్లస్ వాళ్ళకి ట్రావెలింగ్ అనేది ఇబ్బంది ఉంటుంది. సో వాటన్నిటికి సంబంధించి ఇప్పుడు మనకు ఒక ట్రావెల్ పర్సన్ ఒక అతను కలవటం జరిగింది. అతని ద్వారా వాళ్ళకి సంబంధించిన ప్యాకేజీకి సంబంధించి ఏమేమి చూపిస్తారు అతను మాట్లాడిన తెలుసుకుందాం. ప్లస్ ఈ ప్యాకేజీ మీకు అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటా.
సార్, నేను 20 సంవత్సరాలు ఇక్కడ కొండపైన తోలుతున్నాను.
ఓకే, మీ పేరు?
సుబ్రహ్మణ్యం సార్. కొండపైన చూడాల్సిన ప్లేసులు 7 ప్లేసులు ఉన్నాయి, ముఖ్యమైన ప్లేసులు.
ఓకే.
పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, వేణుగోపాల స్వామి గుడి, ఆకాశగంగా, పాపనాశ, వేణుగోపాల స్వామి మధ్యలో జపాలి హనుమాన్ అని 7 ప్లేసులు ఉన్నది.
ఓకే.
మేము దీనికన్నా ఎక్కువ అడగకూడదు, అడిగితే మీరు కంప్లీట్ ఇవ్వచ్చు, తొందర లేదు.
ఓకే.
ఏమారిచ్చేదంటే ఏముండదు ట్రావెలింగ్.
ఓకే.
ఇక్కడ కావాలనుకుంటే 10 రూపాయలు అటో ఇటో తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకెళ్ళి తీసుకొచ్చి మీరు ఎక్కడ దిగాలో అక్కడ పికప్ చేసిన దగ్గరే డ్రాప్ చేస్తాం.
ఓకే, మీ యొక్క సంస్థ పేరు?
మాది పాంచజన్యం గెస్ట్ హౌస్ దగ్గర ఉంటాం సార్.
ఓకే, ఎంతమంది ఉన్నారు దగ్గర దగ్గర?
మేము 70 మెంబర్స్ డ్రైవర్స్ ఉంటాం సార్.
70 మెంబర్స్. ఎంత సమయం పడుతుంది ఆ 7 ప్లేసులు చూడటానికి కరెక్ట్గా?
ప్లస్ 4 గంటల సేపు పడుతుంది సార్.
4 గంటల సేపు.
ఒక అరగంట అటో ఇటో నుండి తీసుకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ గెస్ట్ హౌస్ దగ్గర డ్రాప్ చేస్తాం సార్.
మీ నెంబర్ చెప్పండి మీరు. ఓకే.
9740327769.